పుష్పతో పాన్ ఇండియా స్టార్ అయిపోయిన అల్లు అర్జున్ తన నెక్స్ట్ లెవెల్ కెరీర్ పై గట్టి ఫోకస్ పెట్టారట. ఓవైపు త్రివిక్రమ్తో సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన బన్నీ డైరెక్టర్ అట్లీతో ఓ ప్రాజెక్ట్ చేయబోతున్నాడట. ఆ స్టోరీ లైన్ బన్నీకి బాగా నచ్చిందని, అందులో ఐకాన్ స్టార్ డ్యూయల్ రోల్లో నటిస్తాడని అంటున్నారు. పాన్ ఇండియా మార్కెట్లో అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో వచ్చే ప్రాజెక్టుపై ఇంట్రెస్టింగ్ వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. పుష్ప 2తో గ్రాండ్ విక్టరీ కొట్టిన బన్నీ తన నెక్స్ట్ లెవెల్ కెరీర్ ప్లాన్ లో భాగంగా అట్లీ దర్శకత్వంలో ఓ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ చేయడానికి సిద్ధమవుతున్నాడు. తొలుత త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేయాల్సి ఉన్నప్పటికీ ఆ ప్రాజెక్టు కాస్త వెనక్కి వెళ్లినట్లు టాక్ వినిపిస్తోంది. అట్లీ కథకు బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చెబుతున్నారు. త్వరలోనే ఆ మూవీ సెట్స్ మీదకు వెళ్లే అవకాశం ఉందంటున్నారు. డైరెక్టర్ అట్లీతో చేయబోయే సినిమాలో అల్లు అర్జున్ రోల్ పై ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. అట్లీతో చేసే సినిమాలో అల్లు అర్జున్ డ్యూయల్ రోల్లో నటిస్తున్నాడని అంటున్నారు. హీరో విలన్ గా అతడే యాక్ట్ చేస్తాడని టాక్. నెగిటివ్ రోల్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు. బన్నీ యాక్ట్ చేసే రెండు రోల్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయంటున్నారు. నెగిటివ్ షేడ్స్ లో అల్లు అర్జున్ లుక్ మాస్ లెవెల్లో ఉంటుందని, ఈ రోల్ను ఆడియన్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తారంటున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్, అట్లీ ఇద్దరు దుబాయ్లో ఉన్నారు. అట్లీ బన్నీకి స్క్రిప్ట్ నరేషన్ ఇస్తున్నాడు. మరో 2 వారాల దాకా దుబాయ్లోనే ఉండే అవకాశం ఉందంటున్నారు. అల్లు అర్జున్ డ్యూయల్ రోల్లో ఫ్యాన్స్ ను ఏ మేరకు ఆకట్టుకుంటాడో చూడాలి.